ఆకర్షణ శక్తి లోపలి నుంచి వస్తుంది. కొందరు వ్యక్తులంటే అందరూ ఇష్టపడటానికి, కొందరంటే అలా ఇష్టపడకపోవటానికి కారణాలను తెలుసుకోవాలంటే ఒక వ్యక్తి తనను, ఇతరులను విశ్లేషించడం నేర్చుకోవాలి. చిన్న పిల్లలలో కూడా కొందరంటే అందరికీ ప్రేమభావం కలగడం, కొందరి పట్ల విముఖత కలగడం చూస్తుంటాం. పరిశీలనలో తేలిన మొదటి విషయం ఏమంటే, అందరూ తనను ఇష్టపడాలంటే ఒక వ్యక్తి ఆంతరంగికమైన ఆకర్షణ పెంపొందించుకోవాలి. ఒక్కొక్కసారి శారీరకంగా మంచి ఆకర్షణ కలిగిన వ్యక్తిని కూడా అతని మాటలు, చేతలు వికృతంగా ఉండడం వల్ల అసహ్యించుకుంటారు. ఒకప్పుడు ప్రజాదరణలో రహస్యం అది అంటే ఒక విధమైన శారీరక ఆకర్షణ అయస్కాంత శక్తి అనుకునేవారు. కానీ అది ఉన్నంత మాత్రాన ఒక వ్యక్తిని అందరూ ఇష్టపడవలసిన అవసరం లేదు. మనలోని మంచి లేదా చెడు లక్షణాలే ఇతరులు మనలను ఇష్టపడుతున్నారా లేదా అనేది నిర్ణయిస్తాయి. చెడు చెడును ఆకర్షిస్తుంది, మంచి మంచిని ఆకర్షిస్తుంది. మనం కోరదగినది శారీరక ఆకర్షణ కాక మన దగ్గరికి మంచిని, నిజమైన స్నేహితులను ఆకర్షించే అయస్కాంత శక్తి. బట్టలు, అందమైన ముఖం వంటి బాహ్య విషయాల వల్ల అటువంటి ఆకర్షణ శక్తి వస్తుందా? రాదు. అది మన లోపల సృష్టించుకోవాలి. ముఖం ముడుచుకొని ఉండడం మానేయాలి. గంభీరంగా ఉండడం వల్ల నష్టమేమీ లేదు. కానీ మీరు కోపంతోనూ, చిరాకుతోనూ లేదా దిగులుగానూ ఉన్నప్పుడు మీ వైఖరి వేరుగా ఉంటుంది. భావాలలోని మార్పులు మీ ముఖంలో అద్దంలోలాగా కనిపిస్తాయి. కెరటాల ఆటుపోటుల్లాగా ఈ భావాలు, ఉద్రేకాలు మీ ముఖ కండరాలను కదిలిస్తూ మీ ముఖ స్వరూపాన్ని నిరంతరం మారుస్తూ ఉంటాయి. లోలోపల మీరు చేసే ఆలోచనలను, పొందే అనుభూతులను మీ ముఖంలో చూసి మీరు కలుసుకున్న వ్యక్తులు దానికి ప్రతిస్పందిస్తారు. మీ కళ్ళను, మీ చిరునవ్వును చాలా వరకు అదుపులో ఉంచుకొని మీ భావాలను కొందరి దగ్గర దాచగలరు, కానీ అందరి దగ్గర దాచలేరు. మీరు అందరినీ కొంతకాలం మోసగించగలరు, కొందరిని ఎల్లకాలము మోసగించవచ్చు, కానీ అందరినీ ఎల్లకాలము మోసగించలేరు అని లింకన్ సరిగానే చెప్పాడు. మన కళ్ళలో మన జీవిత చరిత్ర అంతా ఉంది. దాన్ని చదవడం ఎలాగో తెలిసిన వారి దగ్గర దాన్ని మనం దాచలేము. ఆధ్యాత్మిక ప్రవృత్తిని తెలిపే కళ్ళు కొంత ఆధ్యాత్మికతను తెలిపేవి. మోసాన్ని తెలిపే కళ్ళు, విషయాసక్తిని తెలిపే కళ్ళు, ఇలా అనేక రకాలు ఉన్నాయి. ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడో అక్కడ రాసి ఉంటుంది. ఒక వ్యక్తి కళ్ళలో చూసిన దాన్ని నేను విశ్లేషిస్తే దాని యథార్థతకు అతడు ఆశ్చర్యపోతాడు. మీ మనస్సును మలినం చేసే పనులేమీ చెయ్యకండి. చెడ్డ పనులు ప్రతికూలమైన లేదా చెడు మానసిక స్పందనలను కలిగిస్తాయి. అవి మీ రూపంలోనూ వ్యక్తిత్వంలోనూ ప్రతిబింబిస్తాయి. మీరు కోరుకునే మంచి లక్షణాలను పెంపొందించే పనులు, ఆలోచనలు చేయండి. నేను చెబుతున్న సత్యాలకు అనుగుణంగా మీరు ప్రవర్తిస్తే మీ జీవితంలో అందమైన మార్పు వస్తుంది. Thank you.